నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసెదను. ఆదికాండము ఇరవై రెండవ అధ్యాయము పదిహేడవ వచనము. సంతాన ఫలమును దయచే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన సంతానము కలగజేసి విస్తరింపచేయును, ఫలింపచేయును, వర్ధిల్లచేయును, అభివృద్ధి కలగచేయును. సంతానము లేనివారు దేవునికి మొరపెట్టాలి. ఆయన మొరను ఆలకించును. వాగ్దానమిచ్చిన దేవుడు మాట తప్పడు. నీ హృదయవాంఛను తీర్చును. తరతరాలు దీవెనకరముగా ఉండులాగన ఆశీర్వదించును. మనుషుల దయలో దేవుని దయలు వర్ధిల్ల చేయును. నీ బిడ్డల కొరకు ప్రార్థించు, వారిని క్రమముగా పెంచు. భక్తిని భయమును వారిలో పెట్టాలి. బహుగా ఆశీర్వదించబడతారు. నీ సంతానాన్ని తరతరాలుగా దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.